చిత్ర ఎక్కడ తగ్గడం లేదు, ఎక్కడ మనోహరికి దొరకట్లేదనమాట. అసలు మనోహరి కన్నా ఈ జేజమ్మ చిత్ర అనమాట అసలు సూపర్ ఉందనమాట. ఇంకా అసలు ఏం జరుగుద్దంటే చిత్ర అయితే డబ్బులు బ్యాగ్ పట్టుకొని టెన్షన్ పడుతూ మనోహరి దగ్గరికి వస్తానమాట. అమ్మ మనోహరి, ఇంకెప్పుడు నాకు ఇలాంటి పనులు చెప్పొద్దు, కొద్దిగుంటే నేను అమర్కి దొరికిపోయేదాన్ని తెలుసా అనేసి చిత్ర అంటూ ఉంటే, ఏ చిత్ర అసలు నన్ను బ్లాక్మెయిలర్గా డబ్బులు డిమాండ్ చేసేది నువ్వే కదా, నాకు రణ్వీర్ అంతా చెప్పేశాడు అనేసి మనోహరి అంటూ ఉంటే, నేను ఎందుకు అలా చేస్తాను మనోహరి, నేను ఎందుకు నిన్ను బ్లాక్మెయిల్ చేస్తాను అనేసి చిత్ర అంటూ ఉంటే, అప్పుడైతే మనోహరికి ఒక కాల్ వస్తుంది అనమాట. ఏంటి మనోహరి బ్లాక్మెయిలర్ నుంచి ఆ కాలు అనేసి చిత్ర అంటూ ఉంటే, అవునని చెప్పేసి మనోహరి ఫోన్ లిఫ్ట్ చేస్తానమాట. ఏంటి మనోహరి నన్ను పట్టుకోవడానికి నువ్వు నీ మాజీ మొగుడు రణ్వీర్ని, నీకు కాబోయే మొగుడు అమర్ని పంపిస్తావా? ఇంకొకసారి నన్ను పట్టుకోవాలని ట్రై చేస్తే అమర్కి అయితే నీ గురించి నిజాలన్నీ చెప్పేస్తాను అని చెప్పేసి బ్లాక్మెయిలర్ వార్నింగ్ ఇచ్చేసి ఫోన్ పెట్టేస్తాడనమాట. ఇంక ఇదంతా చిత్ర పనే అండి. చిత్ర ముందుగానే బయట ఒక ఆటో వాడికి డబ్బులు ఇచ్చేసి ఇలాగ మనోహరికి బ్లాక్మెయిలర్ లాగా కాల్ చేపిస్తుంది అనమాట. సూపర్ కదండి చిత్ర అయితే. అమ్మ మనోహరి నువ్వు ఇలాంటిది ఏదో చేస్తావని నా జాగ్రత్తలో ముందు నేనున్నాను అనేసి ఇంకా చిత్ర మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా అయినా కానీ మనోహరి ఇప్పుడైతే క్లారిటీ వచ్చింది కదా, నేను నీ పక్కనే ఉన్నాను, బ్లాక్మెయిలర్ కూడా కాల్ చేశాడు, ఇప్పుడు ఇద్దరు వేరు వేరు అని అర్థమైంది కదా అనేసి చిత్ర అంటూ ఉంటుందన్నమాట. అవునవును అని చెప్పేసి మనోహరి అంటదనమాట. అయినా మనోహరి నేనైతే వెళ్తాను, ఈవినింగ్ రెడీ అయ్యి వాటర్ వరల్డ్కి రావాలి కదా అనేసి చిత్ర అంటూ ఉంటే, ఏ అసలు నువ్వెందుకే వాటర్ వరల్డ్కి అనేసి మనోహరి అంటూ ఉంటే, నన్ను వినోద్ రమ్మని పిలిచాడు, నేను రాకపోతే వినోద్ కూడా రానని చెప్పాడు అనేసి ఇంకా చిత్ర మనోహరికి చెప్పేసి ఇంకా వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా రణ్వీర్ కూడా కాల్ చేసేసి, ఏంటి మనోహరి అసలు అమర్కైతే మన మీద డౌట్ వచ్చేసింది, ఇంకా నువ్వు జాగ్రత్తగా ఉండు, అమర్కి అర్థమైపోయింది తన చుట్టూనే ప్రమాదం ఉందనేసి ఇంకా నా మీద కూడా నిఘా పెట్టాడు, నేనైతే కొద్దిగా తప్పించుకున్నాను అనేసి రణ్వీర్ చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడనమాట. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.